రూ. 5కే పసందైన వెజ్ థాలీ అని కడుపు నిండా తినేశారు. కానీ వ్యాపారి ఇచ్చిన లాస్ట్ ట్విస్ట్కి స్ట్రీట్ ఫుడ్ భారతదేశంలోని సూపర్ పాపులర్ అయింది. ముఖ్యంగా ఢిల్లీ, ముంబై వంటి పెద్ద నగరాల్లో స్ట్రీట్ ఫుడ్ తినకుండా ప్రజలు ఉండలేరు. ఎందుకంటే ఈ వీధి వ్యాపారులు అద్భుతమైన రుచులు, వివిధ రకాల వంటకాలను అందిస్తారు. వారిలో కొందరు కస్టమర్లను ఆకర్షించడానికి, వారి వ్యాపారాన్ని పెంచుకోవడానికి క్రియేటివ్ మార్గాలను కూడా ఉపయోగిస్తారు. తాజాగా ఒక వీధి వ్యాపారి తెలివైన మార్కెటింగ్ స్ట్రాటజీతో అందరినీ ఆకట్టుకుంటున్నాడు.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతి క్షణం సులభంగా తెలుసుకోండి.
telugustop.com.
telugustop.com.
Please download telugustop.com.
telugustop.com app download చేసుకోండి.
telugstop.com app download చేసి
అతనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రొట్టె, సలాడ్, ఇతర వంటకాలతో సర్వ్ చేసే వెజ్ థాలీ కనీసం ₹100 ఉంటుంది. ఇక సోయా చాప్, మటర్ పన్నీర్ వంటి ఎక్స్ట్రా ఫుడ్స్ కూడా యాడ్ చేస్తే థాలీ మరింత రుచికరంగా మారడమే కాక ధర కూడా ఎక్కువగా పెరుగుతుంది. కానీ ఒక స్ట్రీట్ వెండర్ మాత్రం ఆ థాలీ కేవలం ₹5 మాత్రమేనని ప్రకటించాడు. దాంతో అతడి షాప్ ముందు చాలామంది భోజన ప్రియులు క్యూ కట్టారు. ఒక వ్యక్తి ఇక్కడ ఫుడ్ ఆర్డర్ చేయడంతో పాటు వీడియో రికార్డ్ చేయడం కూడా మొదలుపెట్టాడు. ఈ బంపర్ ఆఫర్ కారణంగా సదరు వ్యక్తి ఆశ్చర్యపోయాడు. ఇంత తక్కువ ధరకు ఇంత థాలీని ఎలా అమ్మగలవని విక్రేతను అడిగాడు. అమ్మకందారుడు లాభం గురించి పట్టించుకోనని, కేవలం ప్రజలకు ఆహారం ఇవ్వాలనుకుంటున్నానని చెప్పాడు. అయితే థాలీ మొత్తం లాగించాక సదరు వ్యాపారి అసలు ట్విస్ట్ బయటపెట్టాడు. థాలీ ₹5 కాదు అని, ₹60 అని, బుకింగ్ ₹5 అమౌంట్ మాత్రమే అని వ్యాపారి చల్లగా చెప్పాడు. మిగిలిన ₹55 తిన్న తర్వాత చెల్లించాలని వివరించాడు. దాంతో వీడియో రికార్డ్ చేస్తున్న వ్యక్తి అవాక్కయ్యాడు. కస్టమర్లను ఆకర్షించడానికి, ఊహించిన దానికంటే ఎక్కువ చెల్లించేలా చేయడానికి విక్రేత చేసిన తెలివైన ట్రిక్ ఇది. ఈ వీడియో ఇంటర్నెట్లో చాలా మంది వ్యక్తులను ఆకట్టుకుంది. వారు విక్రేత వ్యూహాన్ని తెలివైనదిగా పేర్కొన్నారు. ఈ థాలీకి ₹60 వసూలు చేయడం రీజనబుల్గానే ఉందని, అందుకే కస్టమర్లు ఎవరూ అతనితో గొడవ పెట్టుకోకుండా సరదాగా డబ్బులు కట్టి వెళ్ళిపోతున్నారని మరికొందరు అన్నారు. ఈ వీడియోని మీరు కూడా చూసేయండి.
మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్, తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.